అధ్యక్ష, హైదరాబాద్, సికింద్రాబాద్ సిటీ, సైబరాబాద్ సిటీ, ఇప్పుడు ముచ్చెర్లలో ఫోర్త్ సిటీని మేము ఈ రోజు ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. ఆ ఫోర్త్ సిటీనే our future city అధ్యక్ష. ఈ Hyderabad city, Secunderabad city, Cyberabad city is equal to fourth city. Fourth సిటీనే our future city అధ్యక్ష. అధ్యక్ష, హైదరాబాద్, సికింద్రాబాద్ సిటీ, సైబరాబాద్ సిటీ, ఇప్పుడు ముచ్చెర్లలో ఫోర్త్ సిటీని మేము ఈ రోజు ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. ఆ ఫోర్త్ సిటీనే our future city అధ్యక్ష. ఈ Hyderabad city, Secunderabad city, Cyberabad city is equal to fourth city. Fourth సిటీనే our future city అధ్యక్ష. అధ్యక్ష, హైదరాబాద్, సికింద్రాబాద్ సిటీ, సైబరాబాద్ సిటీ, ఇప్పుడు ముచ్చెర్లలో ఫోర్త్ సిటీని మేము ఈ రోజు ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. ఆ ఫోర్త్ సిటీనే our future city అధ్యక్ష. ఈ Hyderabad city, Secunderabad city, Cyberabad city is equal to fourth city. Fourth సిటీనే our future city అధ్యక్ష.